హాయ్ అండి. ముఖ్యమంత్రి అరెస్ట్ తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మాజీ సీఎం జగన్తో పాటు సీనియర్ పోలీస్ అధికారిపై కేసు నమోదైంది. గతంలో సిఐడి డీజీపీగా పనిచేసిన సునీల్ కుమార్ పైన రఘురామరాజు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు గుంటూరు నగరపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. రఘురామరాజు వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో నాడు సిఐడి కేసు నమోదైంది. ఆ సమయంలో సిఐడి అధికారులు తనను కొట్టడంతో పాటుగా హత్యాయత్నంకు పాల్పడ్డారంటూ రఘురామరాజు ఫిర్యాదు చేశారు. ఇదంతా నాటి సీఎంగా ఉన్న జగన్ చేయించారంటూ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సునీల్ కుమార్ గతంలో సిఐడి డీజీగా పనిచేశారు. గుంటూరులో కస్టడీకి తీసుకున్న సమయంలో హత్యాయత్నం చేశారని రఘురామరాజు ఫిర్యాదు చేశారు. కొట్టడమే కాకుండా హత్యాయత్నం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. సిఐడి డీజీ సునీల్ కుమార్తో పాటు అతని బృందంలోని పలువురిపై section one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three zero seven, three twenty six, four sixty five అలాగే ఫైవ్ జీరో సిక్స్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని ఐదుగురు అగంతకులతో దారుణంగా హింసించి వీడియో తీసి అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డికి చూపించారని రఘురామకృష్ణరాజు తెలిపారు. తప్పుడు రిపోర్ట్ కోసం డాక్టర్లను కూడా మార్చేసిన పరిస్థితి నెలకొందని, అన్ని డాక్యుమెంట్లు తన దగ్గర ఉన్నాయని ఆయన వెల్లడించారు. జగన్, సునీల్ ఇద్దరు కలిసి తనపై కుట్ర పన్నారని ఆరోపించారు. అప్పట్లోనే రఘురామ చేసిన ఆరోపణలు రాజకీయంగా సంచలనంగా మారాయి. న్యాయస్థానంలోనూ రఘురామ ఇదే అంశాన్ని ప్రస్తావించారు. ఈ కేసు విచారణలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.